అందరికీ నమస్తే, నేను మీ పూదర్ రేణుకా గౌడ్, మరి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నా. మరి నిన్న ఒక పని పాట లేని ఆమె వచ్చి పావని గౌడ్ గారు వచ్చి ఇదే గుంపుల చెక్ డ్యామ్ దగ్గరకు వచ్చి ఒక వీడియో మాట్లాడడం జరిగింది. అక్క, నీకు కొంచెమన్నా సోయి ఉంటే మరి నీ ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది ఒకసారి నువ్వు చిత్తశుద్ధితో మాట్లాడాలి. మరి ఈ డ్యామ్ దగ్గర మరి ఇది ఎవరు వేర్చిల్లన్న విషయం నీకు తెలుసో తెలియదో గానీ మరి ఈ రోజు ఇంత దారుణంగా నీళ్లు వెళ్ళిపోతున్నాయంటే ప్రజాపాలన గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ప్రజాపాలన గురించి నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు. నిన్న సాయంత్రం 6 గంటలకు వచ్చి ఇక్కడ చూడడం కాదక్క, పొద్దున వచ్చి చూడు మరి ఇక్కడ ఏం జరిగింది అనేది ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలను అడుగు. మరి ఇసుక దొంగతనం చేసి ఇసుక క్వారీలను ముందరికి తీసుకొచ్చింది మీ ప్రభుత్వం, మీ ఎమ్మెల్యేలే, మీ ముఖ్యమంత్రి. మరి మీ బాబుని తీసుకురా ఇక్కడికి, మీ బాబుని తీసుకొస్తే మొత్తం తెలుస్తుంది. మరి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్లల్లా మరి ఒక్కొక్క ఓటుకు 6-6 వేలు ఇచ్చింది మీ బాబే. మరి ఇక్కడున్న సంపదను చూసి, ఇక్కడున్న ఖనిజాలను చూసి, మన ఇసుకను చూసి 6-6 వేలు ఇచ్చి ఇలా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క తలకాకి 60,000 వసూలు చేసిన ఘనత నీ బాబుది, నీ అన్నది. మరి నువ్వు బాపు బాపు అని మాట్లాడుతున్నావు కదా, నీ బాబును పట్టుకొని ఇక్కడికి రా, ఈ చెక్ డ్యామ్ దగ్గరికి రా. వచ్చినాక మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. ప్రజా ప్రభుత్వాన్ని గాని, ప్రజలను ఎన్నుకున్న ముఖ్యమంత్రిని గాని, మంత్రులను గాని ఇంకొకసారి కనుక అవాకులు చవాకులు చేసి మాట్లాడినావు బిడ్డ, గుంపు గుంపు అన్నవో నీ గుంపు కదిలించి నీ బట్టలు ఉడదీసి కొడతా బిడ్డ. ఇన్ని రోజులు నీ ఓపిక పట్టినాం, ఎందుకు ఓపిక పట్టినాం? ప్రజా ప్రభుత్వంలో ఒక ఆడబిడ్డను ఏ విధంగా మేము గౌరవించినాం, అయినా నువ్వు బలుపు మాటలు మాట్లాడుతున్నావు, బరి తెగిన మాటలు మాట్లాడుతున్నావు. గుర్తు పెట్టుకో, మాకు కూడా మాటలు వచ్చు, మాకు కూడా లాంగ్వేజ్. ఇదే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నేను కూడా ఉన్నా, 10 సంవత్సరాలున్నా ప్రజాపాలన ఉన్నాం, 10 సంవత్సరాలు ఒక మంచి అభ్యున్నతమైన పనులు చేస్తున్నాం. కానీ నీ లెక్క మాట్లాడలే, నీ లెక్క అవులా మాటలు కూడా మాట్లాడలే. నీకు వచ్చిన కామెంట్లు చూసుకో ఒకసారి. నేనేదో పెద్ద రాజకీయ నాయకురాలు, నేనేదో పెద్ద లీడర్ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిన్ను చూసి ఊంచుతున్నారు జనం. 10 మంది గౌరవించే బ్రతుకు బ్రతకాలి. ఎందుకమ్మా బ్రతుకు? ఇవాళ ఇదే చెక్ డ్యామ్ దగ్గర ఏమన్నావు? ఓట్ల కోసం, నోట్ల కోసం, పైసల కోసమా? నోట్ల కోసం, ఓట్ల కోసం, పైసల కోసం కాదు, ప్రజల కోసం వేసుకున్న ప్రజలు ఏకీభవించిన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. మా అన్న గురించి నీకేం తెలుసా? నీ ఒక్కొక్క దాన్ని తొక్కి తొక్కి పడేసి ఇవాళ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. నీలాంటి వాళ్ళు చెంచగాలతో మాకు అంత అవసరమే లేదు. నువ్వు బిడ్డ ఎక్కడైతే వీడియో పెడతావో నీ వెనకనే నీ వీడియో పెడతా. ఇదే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి నువ్వు వీడియో పెట్టానంటే నీకు నిద్రల కలలు కూడా మేము కనబడాలి. ఇన్ని రోజులు ఓపిక పట్టినాం పావని గౌడ్, నేను కూడా ఒక గౌడ బిడ్డనే. నీలో ఎట్లా రక్తం మసులుతుందో నాది కూడా అట్లనే రక్తం మసులుతుంది, గుర్తు పెట్టుకో. ప్రతి వీడియోలలో ఎక్కడ నువ్వు ఎక్కడ పోయి నువ్వు చెట్ల పొంటి, గుట్టల పొంటి, వాగుల పొంటి తప్ప నువ్వు ప్రజలకు చేసింది ఏం లేదు. ప్రజాక్షేత్రంలోకి బయటికి రా, ప్రజాక్షేత్రం నుండి పనిచేయి. నీకు ప్రజలలో మమేకంగా ప్రజలు ఇయ్యాల ఒక ప్రతిపక్షంలో ఉన్నామంటే మనం చూసి నలుగురు మెచ్చుకునే పనులు చేయాలి, కానీ లుచ్చా పనులు చేస్తున్నావు. నువ్వు ఇవాళ ఒక ఆడబిడ్డవని గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. నీ లెక్క మాకు మాట్లాడరాదా? అను అను కాదు, ఒక్కొక్క దాన్ని నీతం గుడ్డలు కూడా తీసి కొడతాం మేము హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో. ఇంకోసారి కనుక మంత్రుల వైపే గాని, ప్రజా ప్రభుత్వం వైపే గాని, మా ముఖ్యమంత్రి వైపే గాని ఎక్కడన్నా మాట్లాడినావో బిడ్డ, హుజురాబాద్ లో మొత్తం నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా. జై హింద్, జై కాంగ్రెస్.